హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు పచ్చిమిరపకాయలతో పచ్చడి ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. ఈ పచ్చడి కోసం లైట్ గ్రీన్ మిర్చి తీసుకున్నాను, అదేవిధంగా డార్క్ గ్రీన్ మిర్చి తీసుకున్నాను. లైట్ గ్రీన్ మిర్చి కారం తక్కువ ఉంటాయి, డార్క్ గ్రీన్ మిర్చి కారం ఎక్కువ ఉంటాయి కాబట్టి రెండు మిక్స్ చేసి టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకున్నాను. వీటిని ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడిగా అయిన తర్వాత అందులో రెండు టేబుల్ స్పూన్ నువ్వులు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక్క నిమిషం పాటు వాటిని వేయించుకోవాలి. నువ్వులు వేగాయి కదా, ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిగా అయిన తర్వాత అందులో పావు టీ స్పూన్ కంటే తక్కువ మెంతులు వేసుకోవాలి. మెంతులు కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. మెంతులు వేగిన తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని ఒక్క నిమిషం పాటు వేయించుకోవాలి. శనగపప్పు ధనియాలు వేగిన తర్వాత అందులో మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసి ఐదు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పచ్చిమిర్చి వేయించుకోవడం వలన పచ్చిమిర్చిలో కారం తగ్గి మనం పచ్చిమిర్చి పచ్చడి తినేటప్పుడు కారం అనేది నార్మల్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పచ్చిమిర్చిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్లో మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. అందులోనే ముందుగా వేయించుకున్న నువ్వులు, జీలకర్ర వేసుకోవాలి. అదేవిధంగా ఒక ఐదారు వెల్లుల్లి రెక్కలు వేసుకోవాలి. మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. మనం ముందుగా చింతపండు నానబెట్టిన వాటర్ ఉన్నాయి కదా, అవి కొన్ని అందులో యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ మరీ మెత్తగా కాకుండా కచ్చపచ్చ ఉండేటట్టుగా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిగడ్డ వేసుకున్న తర్వాత జస్ట్ వన్ సెకండ్ ఇట్లా మిక్సీ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడిగా అయిన తర్వాత అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిగా అయిన తర్వాత అందులో పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ మినపగుళ్ళు, రెండు ఎండుమిర్చి, అదేవిధంగా కరివేపాకు వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడు అందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒక రెండు సెకండ్ల పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ పోపులో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిరపకాయల పచ్చడిని వేసుకొని అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి పచ్చడి కదా, చాలా కారం ఉంటుంది అనుకుంటారేమో, అదేం ఉండదండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని పచ్చడి పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.